సిద్ధాంతాలు కాగితాలపైన ఉంటే సరిపోదు, అవి సమాజంలో అమలైనప్పుడే వాటికి విలువ ఉంటుంది. అలాగే ఆలోచన రాగానే సరికాదు, దాన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడే ఉపయోగపడుతుంది. సరిగ్గా హైదరాబాద్ మహానగరం విషయంలోనూ అదే జరిగింది. ఇది ఇప్పటి కథ కాకపోయినా ఇప్పటికైనా కథ కంచికి చేరాలని, భాగ్యనగరంలో మూసీని చూసి మురిసిపోవాలనే ఆశతో పడుతున్న ఆరాటం.
మనకు వచ్చే ప్రతి ఆలోచన చిన్న ఆలోచన అని ఉండొచ్చు, ఒక్కొక్కసారి అది ఒక చాలా పెద్ద ప్రాజెక్ట్గా అయిపోతుంది. ఇంట్లో ప్రశాంతంగా కూర్చున్న ఒక ప్రొఫెసర్ ఆ నీళ్లు ఉడుకుతున్నప్పుడు దాని మూత మీదకి లేస్తే దాన్ని చూసి స్టీమ్ ఇంజిన్ తయారు చేసేట. నాకు తెలిసి మనం అందరం చిన్నప్పుడు చదువుకుంటాం. ఆయన జేమ్స్ వాట్స్ అనేసి ఏదైతే స్టీమ్ ఇంజిన్ తయారు చేశాడు, చిన్న ఐడియా, అప్పటి వరకు ఎవరికి రాలేదు. ఈవెన్ న్యూటన్ సిద్ధాంతం చూడండి, యాపిల్ చెట్టు కింద కూర్చున్నాడు, యాపిల్ మించి కింద పడింది. అప్పటి నుంచి అంటే భూమికి అయస్కాంత శక్తి ఉంటుంది అని ఆయన చెప్పాడు. అంటే అప్పటి వరకు మనకు తెలియదు, అంటే అంటే దాని సిద్ధాంతం ఒకటి ప్రతిపాదించాడు. అలాగే ప్రతి మనిషికి ఒక ఐడియా, ఆ ఐడియా ఇంప్లిమెంటేషన్ చేస్తాడు. ఆ ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఎన్నో అద్భుత కట్టడాలు, ఎంతో మంచి మంచి సందర్భాలు జరిగినాయి ఉన్నాయి. అలా యుద్ధాలు జరిగినాయి ఉన్నాయి, ప్రపంచం ఎంతో దగ్గర డ్యామేజ్ అయింది ఉంది, మంచి జరిగింది ఉంది. అంటే కొన్ని మంచి సబ్జెక్ట్స్ మనం తీసుకుంటే ఒక మంచి ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన ఇంప్లిమెంట్ చేస్తే ఒక చార్మినార్, ఒక తాజ్మహల్, అన్నిటికన్నా పెద్దగా అంగోర్వాట్ కోర్ట్, మనమైతే కంబోడియాలో చూస్తాం, అంత పెద్ద టెంపుల్. అంటే ఒక ఆలోచన, ఒక మనిషికి వచ్చిన ఆలోచన. మనకు బృహదీశ్వర టెంపుల్ ఉంది తమిళనాడులో, అంత పెద్ద టెంపుల్, అంత టెక్నాలజీ, అంటే ఎవరో ఒకరికి వచ్చిన ఆలోచన ఇంప్లిమెంటేషన్. కానీ ఒక్కొక్కసారి నాకు వచ్చిన ఆలోచన పక్క వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు, లేకపోతే పక్క వాళ్ళకి వచ్చిన ఆలోచన ఇంకొకరు ఇంప్లిమెంట్ చేస్తారు. నాకు వచ్చిన ఆలోచన నేను చేయలేకపోతాను, నాకు లేకపోతే నాకు ఆ సందర్భంలో టైం కుదరలేదు, కానీ ఆ ఆలోచన ఇంకొకరికి నచ్చొచ్చు, వాళ్ళు ఇంప్లిమెంట్ చేయొచ్చు. అలాగే మన భారతదేశంలో ఎన్నో ఆలోచనలు, ఎంతో పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయ్యాయి. ఈరోజు మనం చూస్తున్న ప్రతి ఇండియాలో ఒక డెవలప్మెంట్ అనగా నిజంగా ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంటుంది. ఏదన్నా తీసుకోండి మీరు, ఒక మంచి సబ్జెక్ట్ డెవలప్ అయింది అంటే దాని వెనుక ఒక పెద్ద ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంటుంది. ఇవాళ మీకు ఒక చిన్న ఇంట్రెస్టింగ్ స్టోరీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాం. అది సబర్మతి రివర్ ఫ్రంట్. చాలామంది ఈరోజు మనము అంటే ఈ మధ్యగా ఎప్పుడైతే తెలంగాణ గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన మినిస్టర్లు అందరూ సియోల్కి వెళ్ళేసి అక్కడ సియోల్లో నదిని చూసి, నది ఇంత బాగుండాలా, నది చుట్టూ ఇంత ఆహ్లాదకరమైన ప్రదేశం ఉండాలా, అక్కడ జనాలు కూర్చొని ప్రశాంతంగా ఎంజాయ్ చేసేటట్టు ఉండాలి అనేసి ఆలోచనతోటి మూసీ రివర్ని డెవలప్ చేద్దామనేసి మన మంత్రివర్గులందరూ సియోల్కి పర్యటన పోయేసి వచ్చి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి రిపోర్ట్ ఇచ్చారు. ఇది జరిగి కూడా చాలా రోజులు అయిపోతుంది. కానీ ఈరోజు ఆ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యగా హైదరాబాద్ ఒక పెద్ద ఈవెంట్ జరిగిందండి. ఆ ఈవెంట్ పేరు Indian Plumbing Association, I P A, Indian Plumbing Association. అంటే ప్లంబింగ్ అనేది చాలా చిన్న సబ్జెక్ట్ మన దృష్టిలో. జనరల్గా ఎవరో ప్లంబర్ వస్తాడు, తవ్వుతాడు, కమోడ్ పెట్టడమో లేకపోతే ఏదో క్లీన్ చేయడం వెళ్ళిపోతాడు. బట్ ప్లంబింగ్ చాలా పెద్ద సబ్జెక్ట్. ఆ సబ్జెక్ట్ మీద మూడు రోజుల సెమినార్ అయినప్పుడు నేను అక్కడ ఒక పెద్ద ప్రొఫెసర్ని కలిశాను, ప్రొఫెసర్ నరసింహం గారిని. ఆయన కలిసినప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ చెప్పారు నాకు. ఆ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇలా నేను మీతో షేర్ చేసుకొని పోతున్నాను.
Water is essence, everything, whether it is soil, whether it is human body, whether it is trees, You know, lakes, rivers, water is the lifeline. So if we don't realize the importance of it, then we are going to face droughts and uh, desertifications, you know, Africa is facing today. So that should not be happening in India. We should be aware. We should take care of water.
ఈ సబర్మతి రివర్ ఫ్రంట్ ఇంత ఆహ్లాదకరంగా, అందంగా, ఎంతో అందమైన ప్రదేశాన్ని నరేంద్ర మోడీ గారు నిర్మించారు ఆయన సీఎంగా ఉన్నప్పుడు. ఆయనకు ఆ క్రెడిట్ వచ్చింది. కానీ ఆ ఆలోచన ఎవరిదో తెలుసా? ఇద్దరు తెలుగు సీఎంల వల్ల జరిగింది ఇది. ఒక తెలుగు సీఎం, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు సీఎం, ఒక సీఎంకి ఆలోచన వచ్చింది, అరే హైదరాబాద్లో మూసీ రివర్ని మూసీ రివర్ ఫ్రంట్ కింద మారుస్తే హైదరాబాద్లో హైదరాబాద్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. కొత్త సిటీ అందంగా ఉంటుంది, కొన్ని మిడ్ ఏరియాలు మంచిగా ఉంటాయి. కానీ ఒక్కసారి మనం ఓల్డ్ సిటీ సైడ్ వెళ్ళామనుకోండి, అంటే అక్కడ వాతావరణం పాతగా అయిపోయిందో మరి తెలియదు, కానీ చాలా అంటే బురద బురద, ఇరుకైన రోడ్లు, ఇంకా పద్ధతి లేని ట్రాఫిక్, ఓ రకంగా ఏవగింపుగా ఉంటుంది. అంటే చాలామంది పర్యాటకులు మన హైదరాబాద్కి వచ్చినప్పుడు వెళ్ళేది ఫస్ట్ చార్మినార్కి. ఆ చార్మినార్కి పోవాలంటే అప్రోచ్ రోడ్లన్నీ ఎలా ఉన్నాయి? బాగాలేవు. అన్నిటికన్నా ముఖ్యంగా చార్మినార్ నుంచి మనము హైదరాబాద్లో మెయిన్ సిటీని చార్మినార్కి వెళ్ళాలంటే ఫస్ట్ దాటాల్సింది మూసీ రివర్ని. ఎలా ఉంటుంది మూసీ రివర్ అంటే, ఒకప్పుడు మూసీ రివర్ అనేది మన హైదరాబాద్కి, మొత్తం హైదరాబాద్కి నాలుగు వందల చరిత్ర, నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న హైదరాబాద్కి మంచినీళ్ళ దహార్తిని తీర్చిన మహానది అది. అలాంటి నది ఈరోజు మనం చూసుకుంటే ఎలా కనపడుతుంది? అబ్బా, కంపు వాసన. ఆ చుట్టూ నడుచుకుంటూ వెళ్తేనే అనిపిస్తుంది, దేవుడా ఏంటి ఇది నది అని. ఈ కాలం పిల్లలకు అది నది అని చెప్తే ఎవరు నమ్మరు, కానీ అది నది, అద్భుతమైన నది. ఆ నదిలో అంత వాసన. కానీ అప్పుడు మా త్రూ వచ్చిన ఆ టైంలో ఉన్న సీఎం ఎవరికైతే ఈ ఐడియా వచ్చిందో, అరే హైదరాబాద్ మనం ఇంత డెవలప్ చేస్తున్నాము, why can't we develop Musi, Musi river ఫ్రంట్ని తయారు చేస్తే బాగుంటుంది అని ఒక సీఎంకి ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చింది మొదలే ఆయన ఏం చేశారంటే, he approach one చాలా ఫేమస్ ఆర్కిటెక్ట్ ఆఫ్ ఇండియా, ఆయనను అప్రోచ్ అయ్యాడు. సార్ మా మా సిటీలో ఇలా నది ఉంది, ఈ నదిని నీట్ చేయాలంటే మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి అంటే, ఆయన పేరు డాక్టర్ బిమల్ పటేల్. ఆయన కూడా గుజరాత్ వాస్తవ్యులు, అహ్మదాబాద్ వాస్తవ్యులు. ఆయనను కన్సల్ట్ చేయడం జరిగింది. ఆయన వచ్చేసేసి మొత్తం స్టడీ చేసేసి ఆ సీఎం గారికి రిపోర్ట్ ఇచ్చేసాడు. ఆయన he given wonderful project how to develop the Musi river front. Sir ఇలా చేస్తే అయిపోతుందండి. నాకు తెలిసి అప్పుడు ప్రొఫెసర్ నరసింహ గారు చెప్పింది, ఇప్పుడు it's happens almost all two thousand four, two thousand three or two thousand ఆ టైంలో ఆయన ఇచ్చిన రిపోర్ట్ నాలుగు వందల యాభై కోట్లలో ఈ ప్రాజెక్ట్ మనం చేయొచ్చండి అనేసి ప్రశాంతమైన రిపోర్ట్ ఇచ్చాడు. I think మీరు అందరు గెస్ కొట్టుంటారు, నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆలోచన మెదిలింది, ఏమని, మూసీ రివర్ ఫ్రంట్ని డెవలప్ చేద్దాము అనేసి. అంత ఇంప్లిమెంటేషన్ రెడీ అయింది, ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా వచ్చింది. దురదృష్టవశాత్తు ఆయన ఎలక్షన్స్లో ఓడిపోయారు. దాని తర్వాత ఎవరు సీఎం గారు? మన ప్రముఖ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా గెలిచారు.
సీఎం గారికి అప్పుడు ఆ టైంలో ఆయన అప్పుడు రాష్ట్రాల్లో అంటే మొత్తం ఉమ్మడి రాష్ట్రాలకు ఇచ్చిన పథకాల హామీ ఆయనకి ఇంపార్టెంట్ ఏంటంటే రైతులకు ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అప్పుడు ఆయన గెలిచినప్పుడు ఆయనకున్న మోస్ట్ ప్రయారిటీ సబ్జెక్ట్ ఆ టైంలో ఉన్నది అగ్రికల్చర్. అగ్రికల్చర్ మీద ఫోకస్ ఆయన ఎక్కువ చేశాడు. ఎందుకంటే మూసీ రివర్ ఫ్రంట్ అనేది ఇది ఒక సుందరీకరణ ప్రాజెక్ట్. దీనివల్ల మనకు డైరెక్ట్గా ఫుడ్ దొరకదు, డైరెక్ట్గా ఏం దొరకదు, సుందరీకరణ ప్రాజెక్ట్ కాబట్టి ఆయనకు అంతగా ఇంట్రెస్ట్ చూపించలేకపోయారు. కానీ బిమల్ పటేల్ గారు ఎవరైతే ఈ ప్రాజెక్ట్ని రెడీ చేశారో ఆయనకు ఎంతో ఇంట్రెస్ట్గా ఉంది ఒక నదిని డెవలప్ చేసుకోవాలనేసి. రాజధానిలో మూసీ రివర్ నేను ఇప్పుడు చేయలేను అంటే ఆయన ఇంట్రెస్ట్ చూపించలేదు ఆ సబ్జెక్ట్ని. అయితే అప్పుడు ఆ బిమల్ పటేల్ గారు ఆలోచించారు, సార్ ఇంత మంచి ప్రాజెక్ట్ సార్, ఇది చేస్తే బాగుంటుంది, హైదరాబాద్ అందంగా కనపడుతుంది అనేసి. కానీ ఆ ప్రాజెక్ట్ ఎక్కడికి వెళ్ళింది? ఈ ప్రాజెక్ట్ అతను తీసుకొని ఆ టైంలో గుజరాత్గా సీఎంగా ఉన్న నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళారు. ఒక సీఎం గారి ఐడియా ఒక సీఎం గారు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు, కానీ ఇంకొక సీఎం గారు క్రెడిట్ కొట్టారు. అప్పుడు గుజరాత్కి సీఎంగా ఉన్న నరేంద్ర మోడీ గారికి ప్రాజెక్ట్ నచ్చింది. ఆ ప్రాజెక్ట్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేశారు టూ థౌజండ్ ఫైవ్లో. అందరికీ తెలిసిందే నరేంద్ర మోడీ గారి దగ్గర ఎక్కడ ఏది కూడా మంచి విషయాలు ఆగవు, చాలా తొందరగా ఇంప్లిమెంటేషన్ చేసేస్తారు ఆయన. అప్పటికే గుజరాత్ని ఆయన వైబ్రెంట్ గుజరాత్ అనే ప్రాజెక్ట్ కింద పెట్టి గుజరాత్ సీఎంగా చాలా సమర్థవంతమైన సీఎంగా పనిచేస్తున్నారు. అప్పుడే మీరు ఏ న్యూస్ పేపర్ తీసుకున్నా, ఏ విశ్లేషణ తీసుకున్నా కూడా అత్యంత ప్రతిభావంతులైన సీఎం ఎవరు అంటే నరేంద్ర మోడీ గారు ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఆ ఐడియా టూ థౌజండ్ ఫోర్లో ఎప్పుడైతే బిమల్ పటేల్ గారు పోయి మోడీ గారికి చూపించడం జరిగిందో టూ థౌజండ్ ఫైవ్లోనో సబర్మతి రివర్ ఫ్రంట్కి ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయిపోయింది. ఆ టేకప్ చేయడమే కాదు, టూ థౌజండ్ ట్వెల్వ్ కల్లా మొత్తం project almost all eighty percent complete అయ్యి ప్రజలకు ముందుకు నిల్చుంది. ఇప్పటికీ ప్రాజెక్ట్లో ఎన్నో కొత్త కొత్త ఐడియాలజీ పెడతా ఉన్నారు, ఎందుకంటే అంత పెద్ద నదీ ప్రాంతం కాబట్టి. యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ యాక్చువల్గా చూసుకుంటే సబర్మతి రివర్ ఫ్రంట్ని నైన్టీన్ సిక్స్టీలోనే అక్కడ వాళ్ళు ఒక ఐడియా ఇచ్చారు, డెవలప్ చేస్తే బాగుంటుందని. కానీ ఇంప్లిమెంటేషన్ ఎప్పుడూ కాలేదు. దాని తర్వాత ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు సీఎం అయ్యారో ఈ ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ చూపించారు because of Bimal Patel గారు. అంటే బస్ట్ ఫస్ట్ రావాల్సింది మూసీ నది రివర్ ఫ్రంట్, కానీ జరిగింది ఎక్కడ? సబర్మతికి అయింది. ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక ఐడియా, ఆ ఐడియాను వచ్చిన తర్వాత దాన్ని మనము గట్టిగా పట్టుకొని ఇంప్లిమెంట్ చేసుకోకపోతే మనకు డెవలప్మెంట్ ఉండదు, పక్క వాళ్ళకు కూడా డెవలప్మెంట్ ఉండదు. ఈ రోజు ఎన్నైతే మనం IT companies చూస్తున్నామో హైదరాబాద్లో, లేకపోతే ఎంతైతే న్యూ టెక్నాలజీ చూస్తున్నామో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూస్తున్నామో, ప్రతి సందర్భంలో కొత్త కొత్త సబ్జెక్టులు వస్తున్నాయి. అది ఇంప్లిమెంటేషన్ చేసే వాళ్ళ వల్లనే అవుతుంది. ఎందుకంటే ఒక సీఎంకి వచ్చిన ఐడియా ఆయన చేయలేకపోయారు, ఇంకొక సీఎం నిస్సహాయ స్థితిలో ఉన్నారు, కానీ ఇంకొక రాష్ట్ర సీఎం అడ్వాంటేజ్ తీసుకున్నాడు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మనము ఉన్న ప్లేస్లో పరిశుభ్రంగా ఆరోగ్యంగా ఉండే వాతావరణం ఉంటే సిటీ అనేది వాతావరణం మంచిగా ఉంటుంది. ఈరోజు మన మన దే భారతదేశంలో మొత్తం తీసుకోండి, నైంటీ పర్సెంట్ చరిత్రను తీసుకుంటే, నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ చరిత్రను తీసుకుంటే నది ఎక్కడైతే ఉంటుందో అక్కడ సిటీ డెవలప్ అయ్యాయి. ఇప్పుడు అన్నిట్లో పాత సిటీ, మన ప్రపంచంలో అన్నిటికన్నా పురాతనమైన సిటీ మనం కాశీ పట్టణాన్ని వారణాసిని అంటాం. గంగా నది పక్కకుంది. మన దేశ రాజధాని ఢిల్లీ యమున పక్కకుంది. అలా తీసుకున్న పోతుంటే ప్రతిది ఇంపార్టెంట్ సిటీ ఏదో నది పక్కకున్నాయి. కానీ ఈరోజు మన మొత్తం భారతదేశంలో ఎక్కడైనా చూసుకోండి, ఎక్కడైతే పట్టణీకరణ జరిగిందో అక్కడ నదులన్నీ మురికినీటి కూపంగా మారాయి. చాలామంది ఈరోజు మన భారతదేశంలో ఇలా నూట నలభై కోట్ల మంది ఉన్నాం మనము. ఎంతోమంది ధనవంతులు ఉన్నారు, మల్టీ మిలియనర్ ఉన్నారు, చాలామంది అరపతులు ఉన్నారు. అందరు ఎక్కడ వెళ్తారు? హాలిడేస్ కనగానే వెనిస్కి వెళ్ళిపోతారు, మళ్ళీ ప్యారిస్కి వెళ్ళిపోతారు. ఆ నది ఎంత బాగుంటుంది, తీర ప్రాంతం అక్కడ. థేమ్స్ నది ఎక్కడైతే లండన్లో ఉంది ఎంత బాగుంటుంది, ఆ నది పక్కకి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది. మరి అవి ఎందుకు మురికూపంలో లేవు అంటే వాళ్ళు ఆ రోజు ఇంప్లిమెంటేషన్ చేశారు. ఐడియాస్ వచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్ చేసి వాళ్ళ పట్టణాన్ని సుందీకరణగా చేసుకున్నారు. ఇండియాలో ఇప్పటి వరకు కూడా ఏ పట్టణంలో కూడా ఏ నది కూడా ఇప్పటి వరకు కూడా డెవలప్ కాలేదు. ఆ డెవలప్ అయింది మీకు ఇప్పుడు చూచాక స్టోరీగా చెప్పాను. ఎందుకు చెప్పానంటే ఎండ్ ఆఫ్ the day మన ఇల్లే కాదు, మనతో పాటు మన సిటీ, మన ప్రాంతము, మన వీధి నీట్గా ఉంటే ఆరోగ్యం కూడా ఉంటుంది. ఎప్పుడైతే ఈ రివర్ ఫ్రంట్ని మనం ఇప్పుడు ఉన్న సబర్మతి రివర్ ఫ్రంట్ ఫోటోలు చూస్తుంటాం, వీడియోలు చూస్తుంటాం, బా ఎంత బాగుంది. ఆ ఏ రోజైతే మన తెలంగాణ నుంచి మంత్రివర్గ సహోదరులు అందరూ అక్కడికి వెళ్ళారో, సియోల్కి వెళ్ళారు, సియోల్కి వెళ్ళి చెక్ చేసుకొని వచ్చారు. నేను ఇప్పటికీ ఒక సింపుల్ వాటి చెప్తాను. ఈ ఐడియాలజీ స్టార్ట్ అయింది హైదరాబాద్లో మూసీ నది మీద. అదే ఐడియాలజీ Bimal Patel గారితో కూర్చొని చేస్తుంటే ఇప్పటికి ఇంప్లిమెంటేషన్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే హైదరాబాద్లో ఈరోజు మనకు అందంగా లేనిది ఒక్క ప్రాంతమే మూసీ. హైదరాబాద్ ఈరోజు చూడండి, అవుటర్ రింగ్ రోడ్ నుంచి హైదరాబాద్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనం హైదరాబాద్కి ఎంటర్ అవుతున్నామా, దుబాయ్కి ఎంటర్ అవుతున్నామా, లేకపోతే సింగపూర్కి ఎంటర్ అవుతున్నామా, హాంకాంగ్కి ఎంటర్ అవుతున్నామా, అంతగా అందంగా మారిపోయింది. అంటే హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలను మనం నిజంగానే అభివృద్ధి చేసుకుంటే భారతదేశంలో హైదరాబాద్ నంబర్ వన్గా మారుతుంది. ఎందుకంటే పరిశుభ్రత లేనిది, నీట్నెస్ లేనిది ఏ సిటీ కూడా అందంగా కనపడదు. మనం ఎక్కడికైనా వెళ్ళండి, ఏ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే అది పర్యాటక రంగంలో అగ్రగామి ఉండాలమో, లేకపోతే అందంగా ఉండడమో, ఆరోగ్యకరంగా ఉండడమో, లేకపోతే పరిశుభ్రంగా ఉన్న ప్రాంతానికి వెళ్తాం మనం. ఇప్పుడు మనం జనరల్గా స్పిరిచువల్ టూరిజంకి వెళ్తాం, అక్కడ కూడా మనం అదే గమనిస్తాం. ఏంటి? నీట్నెస్. నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ నీట్నెస్ లేని ప్రాంతాలకు పోవడం కూడా మనకు మంచిగా అనిపించదు. కానీ ఊహించుకోండి ఒక్కసారి, అదే టైంలో అదే మూసీ రివర్ ఫ్రంట్ ఇంప్లిమెంట్ అయ్యి ఉంటే ఈరోజు హైదరాబాద్ ఎంత ఆహ్లాదకరంగా ఉండేది.